హాయ్ ఫ్రెండ్స్, నేను మీ లక్కీని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఏంటి ఫ్రెండ్స్, లైవ్లో నేను డల్గా ఉంటే మీరంతా నవ్వించేవాళ్ళు. అదేంటి నిన్న వీడియో తర్వాత నేను బాధపడుతూ మాట్లాడాను, మీరు నవ్విస్తారని అనుకున్నాను కామెంట్స్లో, కానీ మీరు నవ్వించకుండా ఇంకొంచెం ఏడిపించారు. ఏం కామెంట్ చేశారు, ఎందుకు ఏడిపించాం మళ్ళీ లక్కీని అనుకుంటున్నారా? సరే అయితే మరి నేను ఈరోజు మా పిల్లలకి లంచ్ బాక్స్ ఏం ప్రిపేర్ చేశాను, ఎలా చేశాను ఏంటనేది ప్రాసెస్ చూస్తూ మీతో మాట్లాడతాను. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మీరు సబ్స్ లైక్ చేస్తారని, కామెంట్ చేస్తారని ముఖ్యంగా నేనైతే వెయిట్ చేస్తూ ఉంటాను. మీ లైక్ కన్నా ఇంపార్టెంట్ ఇప్పుడు ఏంటి లక్కీకి తెలుసా? మీ కామెంటే నాకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రతిరోజు మాట్లాడేదాన్ని సడన్గా మాట్లాడకుండా అయిపోయింది కదా, అందుకే వెయిట్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. ఈరోజైతే నేను మేమైతే చిత్రాన్నం అంటాము, కొంతమంది పులిహోర అలాగే లెమన్ రైస్ ఇలా అంటారు కదా, అందుకోసమని ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను రైస్ అయితే ప్రిపేర్ చేసి పెట్టాను. ఇంకా పల్లీ చట్నీ చేద్దామని అన్నీ ఫ్రై చేసి పెట్టాను. చూడండి, చాలామంది పల్లీలకు పొట్టు తీస్తారు, కానీ నేను పొట్టు అయితే తీయను. పొట్టులో మంచి పోషకాలు ఉంటాయి మనకి, అందుకని చెప్పేసి పల్లీలకు పొట్టు అయితే తీయను. ఇంకా మీకు ఒక టిప్ చెప్పనా, చట్నీలో మనం ఎల్లిపాయ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎంతమందికి తెలుసు ఈ టిప్పు? తెలిస్తే కామెంట్ చేయండి. అలాగే ఇంకొక టిప్పు, చట్నీ చేసుకోవడం అందరికీ తెలుసు కదా, అందుకనే ప్రాసెస్ చూడండి. నేను మీతో కొంచెం మంచిగా మాట్లాడాలి, హ్యాపీగా డల్లో నుంచి మంచి ఎనర్జీలోకి రావాలి అని నేనైతే ట్రై చేస్తున్నాను. అన్నము పొడి పొడిగా ఉండాలి అంటే ఒక టిప్ చెప్పనా, అన్ ఎంత సన్న బియ్యమైనా పాత బియ్యమైనా కూడా అన్నం అయిపోయాక చల్లగా అయిపోయాక కొంచెం ముద్దలా అవుతుంది. అలా కాకుండా ఉండాలి అంటే వేడివేడిగా ఉన్నప్పుడు చలాకి ఉంటుంది కదా, ఆ చలాకీతో మనం కొంచెం కలబెట్టామంటే అన్నం ఆరిపోయినా ఈవినింగ్ వరకు ఉన్నా కూడా మంచిగా పొడి పొడిగా ఉంటుంది. ఈ టిప్ ఎంతమందికి తెలుసు కామెంట్ చేయండి. అలాగే నిజంగా చాలామంది అయితే లక్కీ ఎందుకు లైవ్ మానేసావు, మాకు అర్థం కావట్లేదు అన్నారు. కానీ ఇంట్లో ప్రాబ్లమా అని కొంతమంది సుశాంత్ గారు అడిగారు, ఇంట్లో ఏమైనా ప్రాబ్లమా లక్కీ అని. నో ప్రాబ్లం, ఇంట్లో హస్బెండ్ నుంచి ఎలాంటి ప్రాబ్లము లేదు. కానీ మనకు హస్బెండ్ కంటే ఇంకా ఆడపిల్లలకి ప్రొటెక్ట్ చేసే వాళ్ళు మనకు ఉంటారు కదా, అది ఎలా అంటే పుట్టింటి తరపు నుంచి ఉంటారు కదా, అట్లా కొంచెం ప్రాబ్లం వచ్చింది. అందుకని చెప్పేసి నేను లైవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఎవ్వరు don't worry, ఎవరు ఫీల్ అవ్వద్దు, బాధపడద్దు. కంపల్సరిగా త్వరలో ఒకరోజు మధ్యాహ్నం హాఫ్ అన్ అవర్ అయినా కూడా లైవ్ అయితే పెడతాను. మీరే కాదు బాధపడేది, నేను కూడా మిమ్మల్ని అందరినీ మిస్ అవుతున్నాను. ఒక విషయం చెప్పనా మీకు, చిత్రాన్నం అన్నీ ప్రిపేర్ చేశాను చూడండి, మీరు ప్రాసెస్ చూస్తూ ఉండండి. ఈరోజు అనుకోకుండా సడన్గా విక్కీ గారిని అన్నపూర్ణమ్మ లైవ్లో చూశాను. చూడగానే ఎవరో తప్పిపోయిన వాళ్ళు దొరికితే ఎలా ఉంటుంది అలా అనిపించింది నాకు. మాట్లాడాను తనతో కూడా, తను కూడా మిస్ అవుతున్నాను అన్నట్లు చెప్పారు. నిజంగా మీరు నన్ను అందరు చాలా మంచిగా నన్ను ఆదరించారు. I'm so happy. తప్పకుండా మీ ఆదరణ నాకు ఎప్పుడూ ఉండాలి. యూట్యూబ్లో నేను సక్సెస్ అవ్వాలి. సక్సెస్ అయ్యాక ఈరోజు నేను లైవ్ ఎండ్ చేసిన రోజు వరకు ఎవరున్నారో వాళ్ళని ఎప్పటికీ మర్చిపోను నేను. నేను ఎంత ఎత్తుకు ఎదిగినా కూడా మిమ్మల్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటాను. నేను మామూలుగా అయితే చిత్రాన్నంలోకి ఆలు ఫ్రై చేస్తాను, కానీ ఆలు ఫ్రై చేయలేదు ఈరోజు. కొంచెం డల్గా ఉండి లేట్గా లేచాను, అందుకని పల్లీ చట్నీ చేశాను. పిల్లలు పల్లీ చట్నీ అన్నం చిత్రాన్నం చాలా ఇష్టంగా తింటారు. మరి మేమైతే చిత్రాన్నం అంటాం, మరి మీరేమంటారు కామెంట్ చేయండి. పొట్టు తీయనన్నావు కదా, మరి పొట్టు తీసావే అనుకుంటున్నారా? కానీ అన్నంలోకి కదా పొట్టు అంతా చౌకినట్లు అలా అవుతుంది, అందుకని అన్నంలోకి అలా తీసాను. చట్నీలోకి అయితే పొట్టు తీయను. ఎల్లిపాయ కూడా పొట్టు తీయకుండానే నేను వంటల్లో వేస్తాను. అలా చేసుకోవడమే చాలా మంచిది. అలాగే తినండి మీరు కూడా. ఇంకా ఎలా ఉంది నా రైస్, ఎలా ఉంది, నేను ఎలా చేశాను, మీరు మీకు నచ్చితే కామెంట్ చేయండి. నేనైతే పిల్లలకి చాలా సింపుల్గా క్యారియర్ అయితే ప్రిపేర్ చేస్తాను. ఆ స్నాక్స్ ఈ స్నాక్స్ అంటూ నేనేమి ఓవర్గా పెట్టనండి. ఓన్లీ రైసు చట్నీ మాత్రమే పెడతాను. ఏమన్నా ఫ్రూట్స్ ఉంటే ఒకటి పెడతాను, అంతే తప్ప అంతకు మించి ఎక్కువ ఏం చేయను. ఏంటి లక్కీ ప్లాస్టిక్ బాక్స్లలో లంచ్ ప్రి ప్రిపేర్ చేసి పెట్టేస్తున్నావు అని అనుకోకండి. అలా ఎవరు బ్యాడ్గా కామెంట్ చేయొద్దు. ఎందుకంటే పిల్లలకి ఐరన్ దాంట్లలో పెడితే క్యాప్స్ తీసుకోవడానికి కొంచెం కష్టంగా ఉందని చెప్పేసి వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటే ఇలా ప్లాస్టిక్ దాంట్లలో ప్రిపేర్ చేస్తున్నాను క్యారియర్ అయితే. ఎవరు కూడా మళ్ళీ కామెంట్ చేయొద్దు ఫ్రెండ్స్.
ఓకే, మరి వీడియో చూస్తున్న వాళ్ళు మరి మీ పిల్లలకు మీరు ఏం క్యారియర్ ప్రిపేర్ చేశారు కామెంట్ చేయండి. అలాగే ప్రతిరోజు వీడియోనైతే కంపల్సరిగా చూస్తూ ఉండండి. నేను ఏదో ఒకరోజు తప్పకుండా హాఫ్ అన్ అవర్ అయినా లైవ్ చేస్తాను. మీరు చూస్తూ ఉంటే ఆ రోజు లైవ్ మీకు డెఫినెట్గా నోటిఫికేషన్ వస్తుంది. మీరు చూడకుండా ఉంటే నోటిఫికేషన్స్ రావడం ఆగిపోతాయి ఫ్రెండ్స్. ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్రతిరోజు మార్నింగ్ ఒక వీడియో పెడతాను. నేను మీ అందరికీ గుడ్ మార్నింగ్ చెప్తున్నాను, మీ అందరు నాకు కూడా గుడ్ మార్నింగ్ చెప్పాలి. మీరు లక్కీగా నేను మీకు ఆర్డర్ వేస్తున్నాను అనుకుంటారో ఏమనుకుంటారో అది మీ ఇష్టము, మీరు ఎలాగైనా తీసుకోండి. ఓకే, మరి ఎంతమందికి చిత్రాన్నం ఇష్టం కామెంట్ చేయండి. అలాగే నేనైతే చట్నీలు కానీ ఏవైనా కూడా రోట్లోనే దంచుతాను. ఓన్లీ దోశలకు ఒక్కటి మాత్రమే నేను మిక్సీకి వేస్తాను. రోట్లో ప్రిపేర్ చేసుకున్న చట్నీ అయితే చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది కదా. మా పిల్లలు కూడా అంటున్నారు, మమ్మీ మేము పోయాక ఏడుస్తావు కదా అని. మా చిన్నోడు అన్నాడు, ఏడ్చొద్దు మమ్మీ అని లైవ్ బంద్ చేశానని. కానీ మా పెద్దోడైతే అమ్మ ఏడవదు స్ట్రాంగ్గా ఉంటుంది అని మా పిల్లలు అన్నారు. కానీ వాళ్ళకి తెలియదు మమ్మీ ఎప్పుడు స్ట్రాంగ్గా కనిపిస్తుంది, తన లోపల ఉన్న బాధను బయటికి చెప్పదు అనేది పిల్లలకి తెలియదు కదా. అలాగే ఉండాలి మనం పిల్లల దగ్గర. ఓకే ఫ్రెండ్స్, చూసారా నేను ఎంత సింపుల్గా క్యారీ అయితే ప్రిపేర్ చేశానో. ఏమైనా ఉంటే తినేటివి ఇంటి దగ్గరే వాళ్ళు తినాలని నేను ఇష్టపడతాను ఫ్రెండ్స్. Okay, bye friends.